ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి ఇదే ఆఖరిసారమ్మా నిన్ను హెచ్చరించడము. ఇక సమయం లేదు బిడ్డ, ఒక్కరోజు మాత్రమే గడువు ఉంది. ఇక నువ్వు నన్ను పిలిచినా నేను పలకలేనమ్మా. ఈ ఈ సమయాన్ని నువ్వు వదులుకున్నావు అంటే ఇక ఏది కూడా మన చేతుల్లో ఉండదు. జాగ్రత్తగా నీ బాబా చెప్పేది విన్నావు అంటే నీ జీవితం మారుతుంది తల్లి. ఇంకా ఇంకా ఎన్నాళ్ళని నేను నిన్ను హెచ్చరిస్తూ ఉండాలి చెప్పు? ఇప్పటికే నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, చెబుతున్నాను, చెబుతూనే ఉన్నాను కూడా. ఇక ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరుచుకోకపోతే, ఇప్పటికైనా నువ్వు నిజ నిజాలు ఏంటో తెలుసుకోకపోతే నేను కూడా ఏమీ చేయలేను బిడ్డ. ఇదే నీకు ఆఖరిసారిగా హెచ్చరించడం. ఇక ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. జాగ్రత్తగా విని నీ Sai చెప్పే మాటల్ని ఆలకించావు అంటే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది బిడ్డ. నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పేది చివరి వరకు విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు, ఇక ఒక్కరోజు మాత్రమే గడువు ఎందుకు ఉంది, బాబాగారు ఆఖరిసారిగా హెచ్చరిస్తున్నానని ఎందుకు చెప్పబోతున్నారు, ఇవన్నీ కూడా ఒక్కొక్క విషయం కూడా మనం చాలా క్లారిటీగా నీట్గా బాబాగారి సందేశంలోనే స్వయంగా తెలుసుకుందామండి. కాబట్టి మీరు ఆఖరి వరకు జాగ్రత్తగా విన్నారు అంటే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. లేదు స్కిప్ చేస్తూ ఉన్నారంటే అసలు బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను అందించారు, ఏ విధంగా హెచ్చరించబోతున్నారు అన్న విషయాలు ఏవి కూడా మీకు అర్థం కావన్నమాట. బాబాగారు ఏం చెప్పినా సరే మన చుట్టూ జరిగే వాటి గురించి మనకి నిదానంగా వివరిస్తూ చెప్తారండి. మరి ఇక బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి చెప్పాను కదా, ఇక ఇదే నీకు ఆఖరిసారిగా హెచ్చరించడమమ్మా. అసలు ఈ అవకాశాన్ని వదులుకోవద్దు బిడ్డ. ఇక నీకు సరిగ్గా ఒక్కటంటే ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది అని నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఇకపై నువ్వు ఈ సమయాన్ని గనుక వదులుకున్నావు అంటే ఇక నువ్వు నన్ను పిలిచినా నేను పలకలేనమ్మా. కాబట్టి జాగ్రత్తగా విను తల్లి. అసలు నా మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో చెబుతాను వినమ్మా. ఏంటి బాబా, నేను పిలిస్తే మీరు పలుకరా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని నీ మనసులో ఇప్పుడు గందరగోళం అనేది మొదలైంది కదా. ఎన్నో అనుమానాలతో ఉన్నావు కదా. ఇక వాటన్నిటిని కూడా నువ్వు పూర్తిగా తీర్చుకోవాలి. నీ మనసులో ఉన్న ఆందోళనన్నీ తీరాలి అంటే ఇది నువ్వు పూర్తిగా వినాల్సిందేనమ్మా. ఇది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే బిడ్డ. ఇక ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో నువ్వు గ్రహించాలంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, అప్పుడే నీకు అర్థమవుతుంది.
ఒక ఊరిలో ఒక రైతు ఉన్నారు. ఆ రైతు రోజు పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు. అంటే వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. ఇక పొలం పనుల కోసం కుండలు అవసరమవుతాయి. నీళ్లు అటు ఇటు అంటే ఆ మొక్కలకి పోయడానికి, అటు ఇటు మంచినీరు తాగడానికి, దేనికైనా కానీ కుండలు అవసరమవుతాయి. ఇక అతని దగ్గర కూడా రెండు కుండలు ఉన్నాయి. ఆ రెండు కుండల్ని ప్రతిరోజు వ్యవసాయానికి తీసుకుని వెళ్ళేవాడు. ఆ కుండలతోనే ఆ మొక్కలకు నీటిని పోసేవాడు. వాటితోనే నీళ్లు తాగడానికి ఉపయోగించుకునేవారు. ఇక అన్ని రకాలుగా ఆ కుండలైతే ఉపయోగపడతాయి. ఇక అందులో అనుకోకుండా ఒకరోజు ఒక కుండ కాస్త పగిలి, అంటే దానికి ఒక చిన్న రంధ్రం పడి ఉండిపోతుంది. ఇక మధ్యలో చీలికలాగా వచ్చేస్తుంది ఆ కుండకి. కానీ ఇక ఆ కుండ పగలలేదు, కానీ కాస్త పగిలినట్లుగా అనిపిస్తుంది. అందులో పట్టిన నీళ్లు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్క చుక్కలుగా చుక్కలుగా కింద పడిపోతూ ఉంటాయి. అయితే ఒకరోజు ఆ రైతు మాత్రం చూసి, ఏంటి అసలు ఇది, వెనుకటి ఉన్న వాళ్ళందరూ కూడా ఒక అలవాటు అనేది ఉంది కదా, ఏదైనా కూడా పగిలిపోయినా విరిగిపోయినా ఇప్పటి రోజుల్లో అయితే పడేస్తున్నారు. కానీ మునుపటి రోజుల్లో మళ్ళీ దానికి అతుకులు వేసో లేకపోతే దాన్ని అలానే ఇంకో రకంగా ఉపయోగించుకోవడమో ఇలా మళ్ళీ చేసేవాళ్ళు. ఇక ఏ వస్తువుని కూడా అంత తేలిగ్గా పడేసేవాళ్ళు కాదు. అలా ఆ రైతు కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది, కానీ దేనికో దానికి అని చెప్పి ఆ రైతు ఆ కుండని రోజు పొలానికి తీసుకువెళ్తూ దేనికో దానికి వాడుతూనే ఉండేవాడు. అయితే ఒకరోజు బాగున్న కుండ ఈ పగిలిన కుండని చూసి పకా పకామని నవ్వుకుంటూ ఉంటుంది. అలా నవ్వితే ఈ కుండ చాలా బాధగా మనసులో నుండి, అసలు నువ్వు ఎందుకు అలా నవ్వుతున్నావు అంటే, నిన్ను నాతో పాటు తీసుకువస్తుంటే నాకు చాలా అంటే చాలా అవమానంగా ఉంది. నేనేమో చాలా స్ట్రాంగ్గా గట్టిగా బలంగా ఉన్నాను, మరి నువ్వేమో పగిలిపోయి ఉన్నావు అని చెప్పి నవ్వుతుంది. నీలో ఉన్న నీరంతా కూడా కారిపోతుంది. అసలు నీతో నాకు ఇప్పుడు మాట్లాడాలంటేనే అసహ్యంగా ఉంది, నిన్ను చూస్తుంటేనే నాకు నవ్వొచ్చేస్తుంది అని చెప్పి మళ్ళీ నవ్వడం మొదలు పెడుతుంది. ఇక అప్పుడు ఆ పగిలిన కుండ అదొక రకమైన మనోవ్యాధిని పట్టుకొని బాధపడ్డం మొదలు పెడుతుంది. ఇక నిజమే కదా, ఈ రైతు ఎందుకు నన్ను ఇలా వాడుకుంటున్నాడు, నేను ఇప్పుడు పగిలిపోయాను కదా, నిజంగా నేను నీటిని ఆపలేకపోతున్నాను కదా, కారిపోతున్న నీటిని నా వల్ల అతనికి ఏం లాభం ఉందని ఎందుకు ఇలా వాడుతున్నాడు, అతను పడేస్తే సరిపోతుంది కదా, నేను రాను కదా అని చెప్పి ఆ కుండ కూడా కృంగిపోతూ ఉంటుంది. నిజమే కదా, పనికిరాను కదా, అది ఇది అని చెప్పి దానికదే కృంగిపోతూ ఉంటుంది. అయితే ఇలా బాధపడుతున్న కుండని చూసి ఆ రైతు ఒకరోజు కుండ దగ్గరికి వచ్చి, ఏంటి కుండ అలా ఎప్పుడూ కూడా నేను ఒక నాలుగైదు రోజుల నుంచి నిన్ను చూస్తూనే ఉన్నాను, నువ్వు చాలా బాధపడుతున్నావు, కోల్పోయినట్లుగా ఉన్నావు, అసలు ఏం జరిగింది అంటే, నేను పగిలిపోయాను కదా, నన్ను పడేయట్లేదు ఎందుకు, నేను పగిలిపోతే నువ్వు నాకు గత కొన్ని సంవత్సరాలుగా ఉపయోగపడ్డావు. ఇప్పుడు నిన్ను నేను ఉపయోగించుకోవడం ఎలానో నాకు బాగా తెలుసు. అయినా నీకు నాకు లేని బాధ తనకెందుకు చెప్పు అంటే, లేదు ఆ పక్క కుండ చూసి ఇలా అంది అని చెప్పగానే, అవునా ఆ కుండ అలా అందా, సరే అలా అయితే ఆ కుండకి ఎలా బుద్ధి చెబుతానో నువ్వే చూడు, అవన్నీ నాకు బాగా తెలుసు, నువ్వు నాకు చాలా బాగా ఉపయోగపడతావు నీ ద్వారానే. అంటే నువ్వు ఏదైతే నేను పగిలిపోయాను, నేను సరిగా లేను అని చెప్పి బాధపడుతున్నావో, నీ ద్వారానే నేను ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నాను. ఇక ఆ అద్భుతాన్ని చూసి నువ్వు నిన్ను ఏ కుండ అయితే ఎగతాళి చేసిందో ఆ కుండ కూడా గుర్తుపట్టలేనంతగా నేను ఈ ఊర్లో ప్రజలందరూ కూడా నిన్ను మెచ్చుకునేలా చేస్తాను అని చెప్పి ఇక ఆ రైతు చెబుతాడు. ఇక మన యజమాని నాకు ఇంత ధైర్యాన్ని ఇస్తే నాకు ఇంతకు మించి ఏం కావాలి అని చెప్పి ఆ కుండ కూడా సంతోషపడ్డం మొదలు పెడుతుంది. ఇక ఒకరోజు ఆ రైతు ఏం చేస్తాడంటే, ఒక పొలంలో ఒక పాట్లో అంటే అతడు నడిచి వెళ్ళే భాగంలో మంచిగా పూల విత్తనాలన్నిటినీ కూడా చల్లుకుంటూ వెళ్తాడు. ఇక తను ఎటువైపు అయితే పూల విత్తనాలను చల్లుకుంటూ వెళ్ళాడో, ఇక రోజు కూడా పగిలిన కుండని అదే వైపు పట్టుకుంటే ఆ నీళ్లు చుక్కలు చుక్కలుగా ఆ యొక్క విత్తనాల మీద పడి ఆ విత్తనాల నుంచి మొలకలు వచ్చి కొన్ని రోజులకి మొలకల నుంచి మంచి కొమ్మలయ్యాయి, అంటే చెట్లు మొక్కలయ్యాయి, పూలు వచ్చేశాయి. ఇక ఆ భాగం అంతా కూడా అందమైన రంగురంగుల మంచి పూల తోటలాగా తయారైపోయింది. అలా మారిపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అది చాలా ఆకర్షణీయంగా, ఇప్పుడు మనకైనా కానీ ఏదైనా కానీ ఒక అందమైన పూలు ఉంటే అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాం కదా, ఆ పూల యొక్క అందాన్ని ఆస్వాదిస్తూ ఉంటాం. ఇక అలానే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యొక్క పొలానికి దగ్గరలో ఉన్న ఇల్లు వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఆ పూల అందాన్ని చూసి, నువ్వు పొలం పండించుకుంటూ మళ్ళీ ఈ పూల తోటను ఎప్పుడు చేశావు, భలే అందంగా ఉన్నాయి అసలు ఈ పూలు, చక్కగా ఉన్నాయి, బాగున్నాయి, అసలు నీకు ఎలా సాధ్యమైంది, ఇంత మంచిగా నువ్వు ఎలా పండించావు, దీని రహస్యం ఏంటి అని చెప్పి అందరూ కూడా అడగసాగారు. ఇక ఇదంతా కూడా అదిగో ఆ పగిలిపోయిన కుండ చేసింది అని చెబుతారు. ఇక రైతు అలా చెప్పేసరికి అందరూ కూడా ఆశ్చర్యపోయి, పగిలిపోయిన కుండ చేయడం ఏంటి అని చెప్పి అడుగుతారు. అంటే విత్తనాలు వేశాను, ఆ కుండలో నుంచి నీళ్లు కొంచెం కొంచెంగా నీటి చుక్కలైతే పడుతూ ఉన్నాయి. రోజూ నేను పొలం నీళ్లు తీసుకుని వస్తున్నాను కదా, కాలువలో నుంచి ఆ నీళ్లు ఆ యొక్క విత్తనాల మీద పడి ఆ కారిన కుండలో నుంచి కారుతూ ఆ విత్తనాలు తడిచి అలా పూలుగా వికసించాయి. ఇదంతా కూడా ఆ పగిలిన కుండ గొప్పతనమే అని చెప్పి అనుకుంటారు. ఇక ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా, ఆ నిజమే కదా, ఇదిగో ఈ కుండ ఉంది కదా, ఆ రైతే చెప్పాడు, ఇక ఈ కదలకుండా ఇక్కడే ఉంటుంది కుండ. ఆ కుండ వల్ల ఇప్పుడు నాకు ఏ ఉపయోగం లేదు. నేను నీళ్లు నింపితే ఆ నీళ్లు అయిపోయేంత వరకు అది అక్కడే ఉంటుంది. దాని ద్వారా నేను ఇలాంటి పని చేయలేను. అది ఊరికే అట్లా కూర్చోడానికి నాకు పనికొచ్చింది. నాకు కానీ పగిలిన కుండ ఇదంతా చేసి పెట్టింది. ఇక పొగుడుతుండగానే దానికి కారణం కూడా ఆ కుండే అని చెప్పేసరికి వాళ్ళందరూ ఇలా అంటారు, నిజంగానే ఈ పగిలిన కుండ చాలా బాగుంది. మేము కూడా మా దగ్గర ఉన్న కుండలకి అక్కడక్కడ చిల్లులు పెట్టి ఇలా మొక్కలకు నీళ్లు పోయటానికి వాడుకుంటాము అని చెప్పి చెప్పేసరికి ఈ యొక్క పగలని కుండ ఏదైతే ఉందో, ఎగతాళి చేసిన కుండ ఏదైతే ఉందో ఆ కుండ చూసి సిగ్గుపడి తలదించుకుంటుంది. ఇక ఇక్కడ కుండలో మాట్లాడుకోవు, కుండతో రైతు మాట్లాడలేదు. ఇదంతా కూడా ఒక కథ అయితే దీని ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, బిడ్డ, మనసులో నీకు చెప్పిన సందేశానికి ఉన్న సంబంధం ఏంటి అని నువ్వు ఆలోచించినట్లయితే కనుక నీలో ఉన్న ఎన్నో బాధలు ఉన్నాయి కదమ్మా, అలానే ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో లోపాలు కూడా ఉన్నాయి, ఇక ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. అవతలి మనిషి నిన్ను చూసి హేళన చేస్తూ ఉండొచ్చు. అవతలి మనిషి నీ యొక్క గొప్పతనాన్ని అస్సలు గుర్తించకపోవచ్చు. నీలో ఉన్న మంచి టాలెంట్ని కూడా తను గుర్తించలేకపోవచ్చు. నీ యొక్క మనసుని అవతల మనిషి అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ బిడ్డ, అందరి మనుషులకు యజమానిని నేను. నిన్ను ఏ విధంగా వాడాలో నాకు బాగా తెలుసమ్మా. నీలో ఉన్న లోపాలను చూసి ఆ పగిలిన కుండ నాలో లోపముందని ఎలా బాధపడుతుందో, అలానే నేను దేనికి పనికిరాను, నా వల్ల ఎవరికి ఉపయోగం లేదు, నా వల్ల అంతా నష్టాలే, నేను రూపాయికి కూడా రూపాయి కూడా సంపాదించలేకపోతున్నాను అని ఇలా ప్రతి నిమిషం కూడా నిన్ను నువ్వు కించపరుచుకుని ఏదో ఒక కారణం, అక్కడ కారణం అనేది ఏమైనప్పటికీ కూడా వాటి వల్ల నువ్వు బాధపడుతున్నట్లయితే ఈ యొక్క సత్యం వల్ల నువ్వు, నేను ఇప్పటి వరకు నీకు ఎంతో ధైర్యాన్ని నూరిపోశాను కదా, ఎన్నో సందేశాలను కూడా నీకు అందించాను, ఇక ఎన్నో రకాలుగా మానసికంగా సంతోషపెట్టాలి అని చూశాను కూడా, ఎన్నో రకాలుగా నీ బాధల్ని దూరం చేయాలి అని ప్రయత్నించానమ్మా. అప్పటికీ కూడా నువ్వు నా మాటలను ఏమాత్రం కూడా ఆలకించడం లేదు, నా మాటల్ని పట్టించుకోవడం లేదు. బాబాగారు చెబుతారు, వెళ్తారు, అంతేకాని నా బాధలు తీరుస్తారా అనే ఒక అపనమ్మకాన్ని నువ్వు అదే పట్టుకొని అలానే కూర్చున్నంతకాలం నాపై నీకు నమ్మకం లేనట్టే కదా. చూడు బిడ్డా, మరి నమ్ నీకు నాపై నమ్మకం లేకపోతే నేను ఎలా ఉంటాను చెప్పు? నమ్మకం లేని చోట బాధలు ఎలా తీరుతాయి? అలాంటప్పుడు నువ్వు నా పేరు పలకడం అవసరమా చెప్పు? ఇకపై నువ్వు నాపై ఉన్న నమ్మకాన్ని కనుక ఉంచుకోలేకపోతే నా పేరు పలికినా కూడా ప్రయోజనం ఉండదు. ఇక ఒక్కరోజు మాత్రమే గడువు ఉందమ్మా. నీ యొక్క జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకొని ప్రతి క్షణం కూడా ఆనందంగా సంతోషంగా ఉండడానికి నువ్వు ఇష్టపడితేనే కదా నీ యొక్క సమస్య ఏదైనా కానీ ఖచ్చితంగా అది పరిష్కారం అవుతుంది చెప్పు. అలా కాకుండా ఉన్న సమస్యనే తలుచుకుంటూ కూర్చుంటే ఎలా తల్లి? జీవితం అనేది ఎలా మారుతుందమ్మా? నువ్వు ఎప్పుడూ కూడా నీలో ఉన్న ధైర్యాన్ని కోల్పోవద్దు తల్లి. నువ్వు కష్టాలు సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి నేను నిన్ను బయటపడేస్తాను, నేను నిన్ను రక్షించుకుంటానమ్మా. నీ జీవితాన్ని నేను మారుస్తాను తల్లి. ఇక నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదమ్మా. ఎవరు నిన్ను హేళన చేసినా సరే, ఎవరు ఎన్ని అవమానాలు చేసినా సరే వాళ్ళందరికీ కూడా నీ చిరునవ్వుతో సమాధానం ఇవ్వు. చెప్పాలి అంటే నీ యొక్క విజయంతో వాళ్ళు మొహం చెల్లుమనేలా నేను సమాధానమిస్తాను తల్లి. అది కూడా అతి త్వరలోనే రాబోతుంది. నువ్వు ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా నీ సాయిని నమ్ముకొని కష్టపడు. కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకు అందిస్తాను. నేను చెప్పాను అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది బిడ్డ. ఇక నువ్వు వెనకడుగు వేయకు, అనవసరమైన ఆలోచనలు అస్సలు చేయకు తల్లి. నేను ఇక ఇంతకు మించి నేను నీకు ఏమీ చెప్పలేనమ్మా. ఇంతలా నేను నిన్ను చెబుతూ ఉన్నాను అంటే ఇకనైనా జాగ్రత్త పడు తల్లి. ఎవరు ఎలాంటి వాళ్ళో నీకు ఇప్పటికైనా అర్థమైంది కదా. వాళ్ళ మాటలు పట్టించుకొని నువ్వు నీ ప్రయాణాన్ని ఆపేసుకుంటాను, నీ గమ్యాన్ని చేరుకోలేను అని నీకు నువ్వే అనవసరమైన నిర్ణయాలు ఎందుకు చెప్పు? ఎవరు ఏమన్నా పట్టించుకోకు. నా బాబా నాకు తోడు ఉన్నారని నమ్మకంతో నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా నీ ధైర్యాన్ని నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. అందరి నోళ్లు మూతపడేలా నేను చేస్తాను. ఇక ఆనందంగా ధైర్యంగా ముందుకు వెళ్ళు బిడ్డా. నీ బాబా ఎప్పుడు ఏం చేసినా ఏం మాట్లాడినా సరే నువ్వు సంతోషంగా ఉండడం కోసమే, ఆనందంగా ఉండడం కోసమే కదా. ఇక అస్సలు భయపడకు, వెనకడుగు వేయకు, ధైర్యంగా ఉండు బిడ్డా. నీ Sai తండ్రి ఎల్లవెల్ల నీకు తోడు ఉంటారు, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.